Good morning today warriors. I am the only soldier. ఇది ఒక ప్రత్యేక కార్యక్రమంగా నిర్వహిస్తున్నారు. ఒక వారం రోజుల కిందట హిస్టరీ డిపార్ట్మెంట్ students నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఏదైనా మామూలుగా ప్రిన్సిపాల్ దగ్గరికి ఫ్రెషర్స్ పార్టీ లేకపోతే ఫేర్వెల్ పార్టీ కోసం రావటం ఒక సంప్రదాయం. కానీ ఒక అకాడమిక్ యాక్టివిటీ జరుపుతామని రావటం అనేది ప్రత్యేకం. This is special. So అందుకోసం విద్యార్థులు వచ్చినప్పుడు నేను చెప్పాను, స్టూడెంట్సే ఎందుకు నిర్వహించాలి, మీరు హిస్టరీ డిపార్ట్మెంట్లో భాగం గనక it is academic activity కనుక మీ డిపార్ట్మెంట్ తరపున హిస్టరీ డిపార్ట్మెంట్ అనే బ్యానర్ పెట్టి ఫ్యాకల్టీ అండ్ students కలిసి యాక్టివిటీ చేస్తే బాగుంటుందని చెప్పగానే madam, me head of the department Lavanya madam కలిశారు, ఈ ప్రోగ్రాం ఫైనల్ చేశారు. మిత్రులారా, ఇవాళ quiz కాంపిటీషన్ అనేది ఇది మేధో సంబంధమైన విషయం. మామూలుగా ప్రతి మనిషిలో కొన్ని నైపుణ్యాలు ఉంటాయి. ఒకరు పాడుతారు, ఒకరు డ్యాన్స్ చేస్తారు, ఒకరు కవిత్వం రాస్తారు, ఒకరు శిల్పం బొమ్మ వేస్తారు, పెయింట్ వేస్తారు. ఒక్కొక్కరి నైపుణ్యం ఒక్కొక్కరిది. ఏ నైపుణ్యం ఇంకో నైపుణ్యానికన్నా తక్కువ ఎక్కువ కాదు, ఆల్ are equal. కానీ మీలో ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకమైన నైపుణ్యం ఉంటుంది. ఆ ప్రత్యేకమైన నైపుణ్యాన్ని బయటకు తీయటం అనేది యూనివర్సిటీస్, కాలేజెస్, స్కూల్స్ చేయాలి. ఈ క్రమంలో ఈ quiz కాంపిటీషన్ అనేది ఇది ప్రత్యేకం కాదు, ఇది మేధో సంబంధమైనది. ఒక కళలాగా, కవిత్వం రాసేలాగా, పాట పాడేలాగా, సంగీతం వినిపించేలాగా, డ్యాన్స్ చేసేలాగా, ఒక బొమ్మ వేసేలాగా కాదు ఇది. ఇది మేధో సంబంధమైనది. మేధో సంబంధమైన పని కొందరే చేస్తారు, మేధస్సు కలిగిన వాళ్ళు చేస్తారు. ప్రపంచంలో చాలామంది ఆర్టిస్టులు ఉంటారు, కానీ మేధావులు కొందరే ఉంటారు. ఐన్స్టీన్ ఒక్కడే ఉంటాడు, ఎక్కువ మంది ఐన్స్టీన్లు ఉండరు. అంబేద్కర్ ఒక్కడే ఉంటాడు, ఎక్కువ మంది ఉండరు. కనుక కొద్ది మంది మాత్రమే ఆ మేధో రంగంలో పని చేస్తారు. అది ఇష్టంతో చేసే పని.
quiz కాంపిటీషన్ అనేది ఇది మేధస్సుకు సంబంధించిన పని. It is a knowledge and also wisdom. All information is not knowledge, all knowledge is not wisdom. అంటే మనకి దొరికే సమాచారం అంతా మన తెలివి కాదు, మనకుండే తెలివంతా మన విజ్ఞానం కాదు. చాలామంది తెలివి కల్లోళ్ళు ఉంటారు, క్లాస్ ఫస్ట్ వస్తారు తెలివి కల్లోళ్ళు, ఎంసెట్లో మొదటి ర్యాంక్ వస్తుంది తెలివి కల్లోళ్ళు, వాళ్ళు విజ్ఞానవంతులు కాదు. మీరు వింటూ ఉంటారు, ఆ అమ్మాయి చాలా తెలివి కల్లది, ఆ అబ్బాయి చాలా తెలివి కల్లవాడు అని అంటారు తప్ప ఆ అమ్మాయి విజ్ఞానవంతురాలు అనే ప్రయోగం అనేది లేదు ఎక్కడ. అంటే విజ్ఞానం అనేది it is the highest stage. మనం అందరం సమాచారం పొందుతూ ఉన్నాం, సమాచారం నుంచి నాలెడ్జ్ కూడా పొందుతూ ఉన్నాం, అక్కడితో ఆగిపోతూ ఉన్నాం. విజ్ఞానవంతులుగా ప్రయాణం చేయాలి. మరి విజ్ఞానం అంటే ఏమిటి అంటే, నెలకి ఐదు లక్షల జీతం తీసుకునే కంప్యూటర్ సైన్స్ ఎంప్లాయ్, సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు నెలకి ఐదు లక్షలు తీసుకుంటాడు. పన్నెండు ఐదులో అరవై సంవత్సరానికి ప్యాకేజ్ అరవై లక్షలు ఉంటుంది. కానీ ఇంట్లో భార్యతో వ్యవహరించడం ఎట్లో తెలియదు, తల్లిదండ్రులతో నడుచుకోవడం ఎట్లో తెలియదు, సమాజంతో ఎట్లా ఉండాలో తెలియదు, చిన్న ప్రాబ్లం వస్తే, తన ఇంట్లో చిన్న ప్రాబ్లం వస్తే ఆఫీస్కి వెళ్ళి ఎట్లా సాల్వ్ చేసుకోవాలో తెలియదు. ఇవి తెలుసుకోవటమే విజ్ఞానం. ఈ తెలుసుకునే వైపు మన సమాజం ప్రయాణించాలి. ఆ క్రమంలో మీరు విజ్ఞానవంతులుగా ఈ పని చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఇప్పుడే మేడంని అడిగాను, quiz regarding only Indian constitution, constitution చుట్టూ జరిగిన విషయాల మీదనే quiz నడుస్తుంది. ఇది చాలా మంచి సందర్భం. మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు పది టీములో పదకొండు టీములో ఏ ఉన్నా కూడా చరిత్రలో ఒక ప్రత్యేక సందర్భంలో మీరు పాల్గొంటున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవం ఇది. ఇది అరుదుగా వస్తుంది, అరుదుగా జరుగుతుంది. వంద సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవానికి మీరప్పుడు ప్రొఫెసర్లుగా ఉంటారు, మేము రిటైర్డ్ అయి ఉంటాము. ఈ సందర్భంలో మీరు భాగమైనందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. రాజ్యాంగం అనేది భారతదేశానికి ఈ దేశ పరిపాలన విధానాన్ని నిర్మాణం చేసుకోవడానికి ఏర్పడిన ఒక సంవిధానం. ఈ సంవిధానం అనేది దేశాన్ని నడిపిస్తుంది, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నడిపిస్తుంది. దీని చుట్టూ త్యాగాలు ఉన్నాయి. ఇవాళ రాజ్యాంగం ఫలితం మనం అనుభవిస్తున్నాం, కానీ రాజ్యాంగం రావడానికి, దానికి ముందు స్వాతంత్రం రావడానికి త్యాగాలున్నాయి, కన్నీళ్లున్నాయి, బాధలున్నాయి. మన పూర్వీకులు ఎందరో కుటుంబాల్ని, సంపదల్ని వదిలేసి అమరులయ్యారు. కనుక ఆ పునాది మీద మనం ఇక్కడ నిలబడ్డాం. చరిత్ర అంటే చరిత్ర విద్యార్థులుగా కేవలం తారీఖులు దస్తావేజులు చరిత్రకు అర్థం కాదు అన్నాడు శ్రీశ్రీ. నైలు నది నాగరికతలో సామాన్యుని జీవనమెట్టిది. ప్రభువెక్కిన పల్లకి కాదోయ్, అది మోసిన బోయీలెవ్వరు. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు. తాజ్మహల్ నిర్మాత గురించి మీకు తెలుసు, షాజహాన్ గురించి చాలా అద్భుతంగా చరిత్రలో చదువుతారు. కానీ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలి గురించి చదవాల్సిన సందర్భం. అట్లే చరిత్రలో నైలు నది నాగరికత చాలా గొప్పగా ఉన్నది, హరప్పదర మొహెంజోదారో నాగరికత చాలా గొప్పగా ఉన్నది, రెండు బెడ్రూములున్న ఇల్లు ఉండేవి, డ్రైనేజ్ సిస్టమ్ ఉండేది, అలంకరణ గది ఉండేది, ఇలా చదువుతారు చరిత్రలో. కానీ సామాన్యుని జీవనం ఎట్టిది? ఆనాడు కూడా అన్నం కోసం మెతుకు కోసం వెతుకులాడే మనిషి ఉండి ఉంటాడు కదా, ఆ మనిషి గురించి ఎవరు రాయలే. అందుకే E H Carr, a great historian in world, E H Carr మీరు తప్పనిసరిగా చదవాల్సింది. What is history, the book name is What is History, written by E H Carr. ఆయన ఏమన్నాడంటే చరిత్ర అంటే రెండు కాలాల మధ్య జరిగే సంభాషణ అన్నాడు. Not dates, not incident, రెండు కాలాల మధ్య జరిగే dialogue, dialogue between two periods, రెండు కాలాల మధ్య. రెండు వేల పద్నాలుగుకి జూన్ రెండో తారీఖుకి ఆంధ్రప్రదేశ్, జూన్ ఒకటో తారీఖు నాటికి ఆంధ్రప్రదేశ్, జూన్ రెండు నుంచి తెలంగాణ, జూన్ రెండు నుంచి జూన్ రెండుకు ముందు ఉన్న కాలానికి మధ్యన జరిగే సంభాషణ. This is history. అట్లాంటి చరిత్ర శాఖ విద్యార్థులు మీరు ఈ కార్యక్రమం ఈ ప్రత్యేకమైన సందర్భంలో నిర్వహిస్తున్నందుకు, మీరు సృష్టిస్తున్న చరిత్రలో యాజ్ ఏ ప్రిన్సిపాల్గా నన్ను భాగం చేసినందుకు మీకు కృతజ్ఞతలు మీ అందరికీ.